రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను ఈ వీడియోలో వరిలో ఈ మధ్య బాగా కనిపిస్తుందండి తాటాకు తెగులు, దాని గురించి వీడియో చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా రైతు సోదరులు మా ఛానల్లో వీడియోలు వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలోకి వద్దామండి. ముఖ్యంగా రైతు సోదరులు ఎవరైతే ఈ బీపీటీ సాంబమసూరి 5204 సాగు చేస్తున్నారో ఆ వరి రకంలో ఈ తాటాకు తెగులు అనేది బాగా ఉధృతంగా కనిపిస్తుంది. దానికి నివారణ మార్గం చెప్తాను. చూడటానికి ఇది చిన్న పురుగైన రైతు సోదరులారా మనకి పెద్ద నష్టం చేకూరుస్తుంది. ఈ పురుగును గుర్తించడం ఎలా అంటే ఆకును మడతపెట్టి ఆకు మధ్యలో దాక్కుంటుంది ఈ పురుగు. అలాగే దాక్కొని మన ఆకుని గోకి తింటూ ఉంటుంది. అలా తినటం వల్ల ఆకు ఎండిపోయి పంట బలహీనమైపోయి మనకి పంట దిగుబడి తగ్గిపోతుంది. ఆకుపై తెల్లటి గీతలు, అలాగే ఆకు మడత మధ్యలో పురుగు కనిపిస్తే అదే తాటాకు తెగులు. ముఖ్యంగా రైతు సోదరులు యూరియా వాడకాన్ని తగ్గించాలండి. అలాగే దుగాలపైన ఏదైనా కలుపు ఎక్కువ ఉంటే దాన్ని తీసివేసే విధంగా చేయాలి. ఈ తెగులు గురించి మన వ్యవసాయ శాఖ రైతులకు అవగాహన కల్పిస్తూ మన మొబైల్లో మెసేజ్లు పంపుతుందండి. ఆ మెసేజ్ ప్రకారం మనం సస్యరక్షణ చేపట్టినట్లయితే ఈ తెగులు సమర్థవంతంగా నివారించవచ్చు. పైన వీడియోలో ఆ మెసేజ్ని నేను డిస్ప్లే చేస్తున్నాను. తప్పక రైతు సోదరులందరూ దాన్ని పాటించండి, నివారించండి. ఒకే రకం మందు మళ్ళీ మళ్ళీ వాడకండి. తెగులు తక్కువగా ఉంటే మటుకు మందు స్ప్రే చేయని అవసరం లేదు. రైతు సోదరులు తమ పంట పొలాలను గట్ల మీద కలుపు లేకుండా చూసుకోవాలి. అలాగే యూరియా కూడా తక్కువ మోతాదులో వాడుకోవాలండి. యూరియా ఎక్కువ వేస్తే పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. మరియు ఈ నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి పంట పొలాల్లో. మీకేమైనా సందేహాలు ఉంటే నా యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీడియో కింద నా మొబైల్ నెంబర్ ఉంటుంది. మీరు తప్పకుండా నన్ను సంప్రదించవచ్చు. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.